Hi, welcome to Lucky Driving School. Good afternoon friends. అంటే గుడ్ ఆఫ్టర్నూన్ ఎందుకు చెప్పినానంటే మధ్యాహ్నం మూడు గంటల కాడ ఉన్నాను అనమాట ఈడ గ్రౌండ్లోను. అక్కడ డ్రైవ్ చేస్తున్న అమ్మాయి వచ్చేసి నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయింది. ఐదు వందల యాభై ఐదు వచ్చినాయంట, బాగా వచ్చినాయి కదా. పీవీకేకేలో సీట్ వచ్చిందంట, ఫ్రీ సీటు. మా పాపకు అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పండి. కాలేజీకి వెళ్ళడానికి ఆజాద్ నగర్ నుంచి వెళ్ళాలంట అమ్మాయి. ఈ విధంగా ఎనిమిదో రోజుకి ఈ విధంగా డ్రైవ్ చేస్తుంది పాపం బిడ్డ. ఓకే కదా ఫ్రెండ్స్, బాగా డ్రైవ్ చేస్తుంది కదా. ఏమ్మా ఇవాళ లాస్ట్ కదా, బైక్ తెచ్చినారా నాయన?
అవునక్క. తెచ్చినాడు.
తెచ్చినాడా?
తెచ్చినాడక్క.
తెచ్చినాడా? ఓకేనా?
నాకు ఫస్ట్ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా భయం వేసింది.
ఫస్ట్ రోజు కదా.
అక్క. లాస్ట్ రోజుకి చాలా డిఫరెన్స్ కనపడించింది.
ఓకే,
రండి ఫ్రెండ్స్, అక్క దగ్గరికి వచ్చి డ్రైవింగ్ నేర్చుకుందాం. నాది టెన్త్ క్లాస్ అయిపోయింది. నేను కాలేజ్ వెళ్ళడానికి డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను.
అవునమ్మా,
ఎవరికైనా డ్రైవింగ్ రాకపోతే అక్కని కాంటాక్ట్ చేయండి. Thank you అక్క.
Thanks for watching. చూసారు కదా, పాప చాలా మెతక ఫ్రెండ్స్, ఎంత బాగా మాట్లాడుతుందో ఏమో. Thanks నాన్న.